స్వచ్ఛమైన సువార్త వాక్యము ద్వారా రక్షణ పొందిన వారు గోధుమలు. దుష్టుని దుర్బోధల ద్వారా నకిలీ క్రైస్తవులుగా తయారై only mental Christianity, no new birth, no regeneration, నూతన జన్మ లేకుండానే పేరుకు మాత్రం క్రైస్తవులుగా చలామణి అవుతూ అన్ని పండగల్లో ఉంటారు, ప్రార్థనల్లో ఉంటారు, దేవుని జీవం లోపల ఉండదు. అలాంటి వాళ్ళు గురుగులు గోధుమలు కలిసే కోతకాలము దాకా పెరుగుతారు అన్నాడు. నేను కట్ షార్ట్ చేస్తున్న మెసేజ్. అతను పొలము యజమానుడే కాదు, ఇంటి యజమానుడు. అంటే పొలము లోకమన్నాడు.